ప్రేమ కొరకు యోగా నమస్కార ప్రక్రియ.
The word yoga means
yoga అనే మాటకు అర్థం ఐక్యం, విభిన్న ధృవాల కలయిక, స్త్రీ పురుష, యిన్ యాంగ్, వ్యక్తిగత విశ్వవ్యాప్త, శివ శక్తి, కుడి మెదడు ఎడం మెదడు, మీరు వాటిని ఏ పేరుతో పిలిచినా ఆ కలయికే యోగా. ఈ దివ్య కలయికను పొందటానికి సులువైన పద్ధతి నమస్కార యోగా. మీ చేతులను దగ్గరగా హృదయం ఉన్న స్థాయిలో తీసుకువస్తే అది ఈ ధృవాల మధ్య కొంత సామరస్యాన్ని తెస్తుంది. దీనివల్ల మనం దేనికి లేక ఎవరికి నమస్కరిస్తున్నామో వారితో ఐక్యభావాన్ని కలిగిస్తుంది. మీ చేతులను జోడించి నమస్కారం చేయటం వల్ల మీ ఇష్టాలు అయిష్టాలు, మీరు కోరుకునేవి, మీకు ఏవగింపు కలిగించేవి అన్నీ సమమై మీలో ఒక విధమైన ఐక్యభావన కలుగుతుంది. ప్రతిరోజూ కొద్ది నిమిషాలు మీ చేతులను జోడించి నమస్కరించండి. మీకు ఇష్టమైన వాటి పట్ల లేక ఇష్టమైన వారి పట్ల ఈ భావంతో ఉండండి. సూర్యుడు, చంద్రుడు, మేఘాలు, ఆకాశం, చేతులు, రాళ్ళు, మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు, మీ అమ్మ, నాన్న లేక మీకు నచ్చిన ఒక ఫోటో, ఏదైనా ఎవరైనా కావచ్చు. దాన్ని లేదా వారిని మీకు వీలైనంత ఎక్కువ భావోద్వేగంతో చూడండి. ప్రేమ, శ్రద్ధలతో 3 నుంచి 5 నిమిషాల వరకు నమస్కరించండి. మీ జీవితం సమూలంగా మార్పు చెందడం మొదలవుతుంది.